స్లోగన్.
बोलो भारत माता की जय। बोलो भारत माता की जय। మాతరం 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 మాతరం. बोलो भारत माता की
జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా, జై బోలో భారత్ మాతా की
भारत माता। జై బోలో భారత్ మాతా की
కూడా తీయలేదా?
జై బోలో భారత్ మాతా की జై బోలో భారత్ మాతా की జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా.
भारत माता की भारत की। बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के।
భారతదేశం 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటుంది. ఈ శుభవేళ భారతీయులందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎందరో మహనీయుల త్యాగఫలం ఈ రోజున మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ, స్వాతంత్రం. వాటికి పరమార్థంగా ఈ రోజున కేంద్ర ప్రభుత్వంలో ఉన్న నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఈ స్వచ్ఛ భారత్గా, అలాగే స్వర్ణ భారత్గా రేపటి రోజున విశ్వవ్యాప్తంగా పేరుగాంచేటట్టుగా వికసిత భారత్గా ముందుకు వెళ్తూ చాలా సంతోషదాయకం. దానికి కారణం ఈ దేశంలో ఉన్న ఐక్యతా బలం. దాంతో రేపటి రోజున కూడా ఈ భారతదేశం వికసిత భారత్గా వెలుగుతుందని ఆశిస్తూ నాకు ఈ అవకాశం మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమాన్ని రత్నాడై సెంటర్లో తోటి కార్యకర్తలతో నిర్వహించడం జరిగింది.
ఈరోజు 79వ స్వాతంత్ర వేడుకలు జరుపుకోవడం మన అందరి అదృష్టం. మరి ముఖ్యంగా 2047కి ఆగస్టు 15కి 100 సంవత్సరాలు పూర్తవుతుంది. ఆ రోజున ప్రపంచంలో భారతదేశం అగ్రగామిగా ఉండాలనేటటువంటి సదుద్దేశంతో విజన్ 2047 అంటే 2047కి మోడీ గారు ఏదైతే ముందు చూపుతోటి ఆలోచన చేశారో, రాబోయే రోజుల్లో భారతదేశం అగ్రగామిగా ప్రపంచ దేశాల్లో మేటి దేశంగా ఉంటుందని, అలాంటి భవిష్యత్తు భారతదేశానికి ఉందని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో తెనాలి పట్టణంలోని 2వ డివిజన్ అధ్యక్షుడైన బొల్ల దేవరాజ్ ఆధ్వర్యంలో తెనాలి పట్టణంలో గల శివాజీ చౌక్ సెంటర్లో ఈ రోజున 79వ స్వాతంత్ర దినోత్సవ శుభ కార్యక్రమం, జెండా కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణానికి చెందిన పలు నాయకులు, కార్యకర్తలు, అందరూ అభిమానులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళందరికీ శుభాభివందనలు తెలియజేసుకుంటున్నాను.
జై హింద్.
ఎన్నో దేశాలు మనల్ని అడ్డుకోవటానికి కుట్ర చేస్తున్నాయి. పోరాటం మనకు కొత్త కాదు, మన రక్తంలోనే ఉంది. అన్ని ఛేదించుకొని ప్రపంచంలోనే మనం గొప్ప దేశంగా అధిగమించి తీరుతాము.
స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. హర్ ఘర్ తిరంగా అని చెప్పేసి మన భారతదేశపు గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా పిలుపునిచ్చారు. అందులో భాగంగా గుంటూరు జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున మేము గత 5 రోజుల నుంచి యొక్క హర్ ఘర్ తిరంగా యాత్ర ర్యాలీ చేసాము. నేడు స్వతంత్ర దినోత్సవం పురస్కరించుకొని మన తెనాలి పట్టణంలోని శివాజీ చౌక్లో జాతీయ జెండాని ఎగరవేశాము. ఒకసారి మన యొక్క స్వాతంత్ర దినోత్సవం రావడానికి ఎంతో మహనీయుల కృషి. ఇందు మూలంగా నరేంద్ర మోడీ గారికి మరియు యొక్క యావత్ మా యొక్క సోదర సోదరిమణులందరూ కూడా 79 స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు యావత్ భారతదేశంలో 140 కోట్ల జనాభా 179వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు జరుపుకుంటున్నారు. ప్రతి చోట ఈరోజు ప్రతి ఇంటి మీద జెండా కట్టుకొని ప్రతి ఒక్కరూ ఒక పండగలాగా చేస్తున్నారు. మన భారతదేశాన్ని ఇదివరకు ఎంతోమంది పరిపాలించి మనల్ని కనీస లేబర్ లాగా, కూలి వాళ్ళలాగా హీనంగా చూసి ఎంతోమంది అవన్నీ భరించలేక మన పూర్వీకులు, పెద్దలు, ఎంతోమంది స్వతంత్ర యోధులు, సమరయోధులు వాళ్ళందరినీ తిరుగుబాటు చేసి వాళ్ళందరినీ ఎదుర్కొని వాళ్ళందరినీ భారతదేశంలో ఉండటానికి వీల్లేదు, మాకు స్వతంత్రం కావాలా, మా రాజ్యాన్ని మేము పరిపాలించుకుంటామటనేసి స్థితిలో అందరూ ఎదురు తిరిగారు. అదేవిధంగా ఆ రోజు మన పండించే పంట తినేదానికి తిండి గింజలు కూడా లేకుండా ఉండే భారత దేశ పరిస్థితి హీనంగా ఉండేది. అలాంటి దేశాన్ని ఈరోజు మన భారతదేశం స్వతంత్రంగా స్వయం ప్రతిష్టతో మన కాళ్ళ మీద మనం నిలబడుకునే స్థితికి మనం వచ్చాము. అదేవిధంగా ఈరోజు గాంధీ చౌక్లో మన రెండవ పట్టణ అధ్యక్షులైనటువంటి దేవరాజు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగటం మనకంతా సంతోషదాయకంగా.
Like, comment, and subscribe.